చదువుకుంటలేవు, చేస్తలేవు, నీకు సైకిల్ కావాలని బెదిరించిన. వేయితే వేయింది, ఆడుకుంటే ఆడుకుంటే కింద పడ్డది. కథ వచ్చి ఇటు చేస్తుంది.
ఓ అసలు ఏమైంది బాంచను? దేవుడా ఏమైంది చెప్పు బాంచాను.
No, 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 no.
అరే కిట్టుగా, అబ్బా ప్లీజ్ రా ఒక్కసారి సైకిల్ ఇయ్యవా తొక్కుతా. అమ్మో నేను ఇయ్యపో, నా సైకిల్ ఇది మా మమ్మీ పళ్ళు పళ్ళు కొడుతుంది, ఓళ్ళకి ఇయ్యకోకన్నది. ఇప్పటికే ఏడ్చి ఏడ్చి తీసుకొచ్చుకున్నా. ప్లీజ్ రా కిట్టుగా ఒకసారి ఇయ్యవారా, నేను కూడా కొనుక్కొచ్చుకున్నప్పుడు నీకు ఇత్తగాని. అక్క నేను ఇయ్యపో పో, నేను అసలుకే ఇయ్య సైకిల్. మా నాన్నతోటి చెప్తా, మా నాన్న కొత్త సైకిల్ కొనిస్తుంది. నాని నాని నీకు ఒక విషయం చెప్పాలా, ఇగో కిట్టుగాడు సైకిల్ కొనుక్కుని నాకు ఇయ్యమంటే ఇయ్యలే, నాకు సైకిల్ కొనిస్తావా
ఇప్పుడు నీకు సైకిల్ కావాలా? చదువుకుంటేందుకే మంచిగా చదువుకుంటలేవంటే నీకు ఇంకా పెద్ద సైకిల్ కావాలి. నీ సైకిల్ ఏమి లేపో.
ప్లీజ్ నాని, కొని నాని ప్లీజ్.
నీకు సైకిల్ కొని కొని అంటున్నా, నీకు చదివే చక్కగా వస్తలే. సైకిల్ ఎంత కొనియాలో కొనియా నేను. సైకిల్ కొని ఏం కొని ఎప్పా అంచనవా ఇంచనవా ఊ కొరిపిస్తా ఉంటావు పడుతుంది.
నాకు సైకిల్ కొనిస్తలేదు, సైకిల్ కొనిస్తలేరు. అక్క మీ నానమ్మ కొనితో కొనితో సైకిల్ అని పోయినావు కదా, మంచిగా కొని రాపోదాం. ఆఖరికి అద్దె కిట్టుగాడు కూడా ఎక్కిరిస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలి? సైకిల్ రావాలంటే ఐడియా వచ్చింది, పై చేస్తే మంచిగా నీ సైకిల్ తెచ్చుకొని ఆడుకోవచ్చు. అరే కిట్టు ఆగు. మా అక్కకి ఏమైంది? కిట్టు కిట్టు మా అక్కకి ఏమైంది? ఏమైందో నాకు తెలియదు, కళ్ళు తిరిగి పడ్డది. కిట్టు మా అక్కని చూసుకోరి, పెయ్యి మా నాన్న పిసుకత్తా. నాని నాని అక్క కళ్ళు తిరిగి కింద పడ్డది.
అయ్యో రాధమ్మ కింద పడ్డదా? ఏడాడా పాప పా చూద్దాం పా చూద్దాం పా పా పా. అయ్యో రాధమ్మకి ఏమైంది ఏమైంది? మోని మంచి రాధా రాధా ఏమైంది రాధా? నో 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 మోని మంచిని.
రాధమ్మకి ఏమైందో? రాధమ్మకి ఏమైంది? రాధమ్మ ఏమైంది?
అయ్యో రాధమ్మకి ఏమైందో ఏమో. రామిక కొన్ని నీళ్ళు పక్కకు నీళ్ళు లేపు మంచిదమ్మో. ఏమైంది మరి? అది కింద పడ్డదిరా, ఏమైంది? ఏమని అనిపించిందా?
ఆడ మమ్మల్ని ఆపమని ఆగిన మేము అంతే కదిరి పడ్డది.
అయ్యో అమ్మా, అయ్యో అమ్మా,
లేపు.
బూ ఆమెకి రాజమ్మ ఏమైంది అమ్మ? గిట్ట అయితే చెప్తుంది మమ్మ. నువ్వు మంచిగా పసుపు రేపు రాస్తాం. ఓ అమ్మా, గిట్ట చెప్తుంది ఏంది గిట్ట పిచ్చ పిచ్చ చేస్తుంది ఈ దేవుడు? ఆ దయ్యమా ఇది? ఏది అర్థమైతలేదు నీ మంచాను. ఓ అమ్మా, నీ మంచని.
అబ్బబ్బ సారలా బిస్స,
అయ్యో ఆమెకి ఎట్లా ఎట్లా చేస్తుంది?
సారలా బిస్స.
మీ అమ్మ రమ్మని పో పోయి మరి. పో మీ అమ్మ రమ్మని పో, మీ అమ్మ రమ్మని పెట్టు చెప్తుంది పో.
Now, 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 now.
అమ్మ అమ్మ రాయక్కకేమో అయిందే.
ఏమైంది రాధక్కకు?
సారలా
అత్తమ్మ అత్తమ్మ ఏమైంది రాధమ్మకి?
అమ్మో ఏమైందేమో అలా కింద పడ్డదట.
ఏమైంది? ఏమైంది రాధమ్మకు?
కింద పడ్డది ఏమైందో మరి గట్ట అవుతుందో ఏమో అసలు అర్థమవుతలేదు.
రాధమ్మ ఏమైంది గిట్ట ఊగుతుంది ఏంది?
బొట్టు కావచ్చు అని రేపు అది తెచ్చి కూడా పెట్టిన.
రాధమ్మ ఏమైంది మమ్మీ? మూ ఏమైంది అసలు?
ఏమో
మూ దేవుడు కావచ్చు పాంచను.
తల్లి దేవుడా ఏం కావాలి చెప్పు మరి. బాగానే ఉంది అత్తి, చిన్న పిల్ల ఉంది అత్తి దేవుడా, మరి ఏం కావాలో చెప్పు పంచను.
దేవుడా పాంచను ఏం కావాలి చెప్పు, నీ కాలు మొక్తా. ఏం కావాలి చెప్పు దేవుడా పాంచను చెప్పు.
ఏంది దేయమా దేవుడా, అది అసలు అర్థమవుతలే మాకు.
బిడ్డకు సైకిల్ కొని రా బిస్స. మీ బిడ్డ పొద్దున నేర్చుకుంటూ వచ్చిందిరా బిస్స. మీ బిడ్డకు సైకిల్ కొని రా బిస్స.
సరే తల్లి దేవుడా కొనిస్తాం మంచను,
దేవుని చెప్తున్నారా బిస్స.
సైకిల్ అబ్బాయి సైకిల్ ఎక్కడిది అసలు?
శాంతిగా పంచను కొనిస్తాం.
అత్తమ్మ సైకిల్ అంటుంది ఏంది? ఏమైంది అసలు?
అయితే పొద్దుట వచ్చిన దగ్గరికి వచ్చినాక సైకిల్ కొనియే నానమ్మ అని అన్నది. అంటే సైకిల్ ఏం లేదు పో, చదువుకుంటలేవు చేస్తలేవు, నీ సైకిల్ కావాలని బెదిరించిన.
అబ్బబ్బ సారలా బిస్స.
వేయితే వేయింది, ఆడుకుంటే ఆడుకుంటే కింద పడ్డది కథ వచ్చి ఇటు చేస్తుంది.
అబ్బబ్బ సారలా బిస్స.
ఓ అసలు ఏమైంది బాంచను? దేవుడా ఏమైంది చెప్పు బాంచను. బాంచను చెప్పు దేవుడా చెప్పు బాంచను.
మీ బిడ్డకు సైకిల్ మీ బిడ్డకు సైకిల్ కొని రా ఏబిస్స. అప్పుడే నీ శాంతి అవుతారా ఏబిస్స. అంతవరకు నీ శాంతి కాని రా ఏబిస్స.
తల్లి దేవుడా మరి దేవుడు ఆ దయ్యమా ఏంటిదని?
మరి సైకిల్ కొని అంటే శాంతి కావు బాంచను దేవుడా.
కాదు,
మరి ఏ దేవుడు నువ్వు మంచిగా తల్లి దేవుడా?
మీరు నమ్ముకున్న దేవుణ్ణి మాతా శరవల్లిరా బిడ్డ.
ఓ దేవుడా బాంచను.
అబ్బా తల్లి దేవుడా నీ మంచిగా సరే
సరే సరే బాంచను కొనిస్తాం కానీ బాంచను సైకిలేగా, సైకిల్ కొనిస్తాయే మంచిగా ఉంటుంది కానీ నా బిడ్డ అయితే.
మంచిగానే ఉంటుందిరా ఏబిస్స.
సరే బాంచను కొనిస్తాం కొనిస్తాం కానీ దేవుడా కోపానికి రాకు బాంచను.
శాంతి కావాలా బాగా కొనిస్తాం.
శాంతిగా బాంచను శాంతిగా.
అమ్మో అమ్మో
రాదమ్మా రాదమ్మా అసలు ఏమైంది మమ్మీ?
అమ్మో ఏమైంది మమ్మీ?
అసలు నాకేమైంది? నేను వైష్ణవం దగ్గరికి ఏనా ఆగమన్నా కళ్ళు తిరిగి కింద పడ్డా. నాకేమైంది అసలు?
అసలు ఏమైంది మమ్మీ? అసలు ఏం జరిగింది?
నేను కిట్టిగా దగ్గరికి ఆగమన్నా తర్వాత కళ్ళు తిరిగి కింద పడ్డ తర్వాత ఏమైంది నాకు?
ఓ, ఏం కాలేదు, దేవుడు వచ్చింది, దేవుడు వచ్చి నీకు సైకిల్ కొనమని చెప్పింది మమ్మీ. సైకిల్ కొంటగా అంత సరేనా? అసలు నా బిడ్డ ఏంది, నా బిడ్డకు దేవుడు వచ్చుడేంది, అసలు ఎందుకు ఇట్లా చేసింది నా బిడ్డ? దీన్ని గట్టిగా అడుగుతా, అసలు ఎవరు చేయమన్నారు, అసలు నిజంగా నేను అబద్ధమా అని దాన్ని గట్టిగా అడిగింది అనుకో బాగా చెప్తుంది అది. రెండు అందుకున్నా అనుకో బరాబరి చెప్తుంది అది. దాన్ని అడుగుతా ఆగు, అసలు ఏమైంది అసలు రాదమ్మా, అసలు నీకు నిజంగానేనా దేవుడు వచ్చింది, అసలు ఏమైంది, ఎవరు చేయమన్నారు నిన్ను ఇట్లా చెప్పు, నిన్నేమన్నా నీకు కొనిత్తా అంతే సైకిల్ చెప్పు ఒకసారి, ఎవరు చేయమన్నారు నిన్ను?
Now, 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 now.
అమ్మ నేనే యాక్టింగ్ చేయలే అమ్మ, నాకు ఏమైందో నాకు తెలియదమ్మా.
నిజం చెప్పు బిడ్డ, నిన్నేమన్నా చెప్పు మమ్మీ, ఎవరు ఏమన్నారు నిన్ను? సైకిల్ మీ నాన్నమ్మని అడిగితే నన్ను అడిగితే ఏమైంది మరి? సైకిల్ గురించి ఎవరు ఎవరు చేయమన్నారు నిన్ను చెప్పు.
అమ్మ నన్ను ఎవ్వలేం చేయమనిలే అమ్మ, ఏమో నాకేమైంది నాకే తెలియదమ్మా.
అసలు ఏం జరిగింది మమ్మీ చెప్తావా చెప్పవా నువ్వు? మీ డాడీని రమ్మనన్నా చెప్పు, అసలు ఏం జరిగింది?
అమ్మ అసలు ఏం జరిగిందంటే,
ఏమైంది రా మాకు ఇట్లా వచ్చినావు?
అక్క అక్క మా నాన్నమ్మ నాకు సైకిల్ కొనియమంటే కొనిత్తలేదు, నువ్వు ఒక ఐడియా చెప్తావని నేను నీ దగ్గరికి వచ్చిన.
ఇప్పుడు నీకు ఏ ఐడియాలే అబ్బా? ఒక ఐడియా. అయ్యో నువ్వు దే దేవుడు వచ్చినట్టు ఊగు, సరేనా? దేవుడు వచ్చి ఊగినట్టయితే మంచిగా నీకు అడిగిన వాళ్ళు అడుగుతారు నేను ఎట్లయినా. అడిగిన తర్వాత నువ్వేం చెప్తావంటే, నువ్వు నాకు సైకిల్ కావాలి, అది కావాలి, ఇది కావాలి అని అని అడుగు, అప్పుడు కొనిస్తారు, సరేనా? ఓకేనా? ఈ ఈ ఐడియా బెస్ట్ ఉందా? సరిపోదాం పూయ్య.
అక్క ఇది బెస్ట్ ఐడియా అక్క, నువ్వు సూపర్ చెప్పినా. మా నాన్న దగ్గరికి ఇదే చెప్తా అక్క, టైం అక్క. ఇది జరిగింది.
అయితే ఆగు, దాని సంగతి చెప్తా ఆగు ఆగు. దానికి పెద్ద పిల్లలకి ఏం చెప్పన్నా ఏందో తెలియదు కానీ దాని సంగతి చెప్తా ఆగు. దాని ఇంటికి పోదాం దాన్నాడు సంగతి చెప్తా ఆగుదా మమ్మీ. ఏ చైత్ర బయటికి రా ఒకసారి, పిల్లలకి చెప్పే రీతి ఇదే నానే, నువ్వు బయటికి రా చెప్తే చెవులు వినబడతలేవా నీకు? పిల్లలకు నాటకాలు చేసుడు, పిల్లలతో ఆటలాడుడు అన్నకు చిల్లర బుద్ధి బాగా తయారవుతుంది నీకు. నడు బయటికి.
అక్క ఏమైంది అక్క గంతగానో ఒర్రుతున్నావు, ఎందుకు ఒర్రుతున్నావు గంతగానం?
అసలు ఏమైంది అంటున్నావేంది? ఏం చేసినావు నీకు తెలియదా? ఏం చేసినావు నువ్వు నా పిల్లని? ఏం మాట్లాడినావు నా పిల్లతోని నా బిడ్డతోని? నీకు తెలియదు ఏం చేసినావా?
మీ బిడ్డనే వచ్చింది నా దగ్గరికి, ఐడియా కావాలన్నది ఐడియా చెప్పి నన్ను నన్నేం చేయాలి, నేనేం చేయాలి?
నా బిడ్డ ఐడియా చెప్పమంటే నువ్వు చెప్తావా? నేను నా బిడ్డ బాయిలు దునుకుతావా దునుకమంటే దునుకుతావా నువ్వు? ఇంకా బుద్ధి లేని మాటలు మాట్లాడుకుంటా నీ బిడ్డ వచ్చింది ఐడియా చెప్పమన్నదని మాటలు మాట్లాడుతున్నావు.
మీ బిడ్డనే వచ్చింది ఐడియా కావాలని, ఐడియా కావాలంటే నేను చెప్పిన, నన్ను నేనేం చేయాలి? మీరంటే సైకిల్ అంటే కొనిత్తలేరంట కదా, అందుకే అందుకే నా దగ్గరికి వేసుకుంటూ వచ్చింది, అందుకే నేను చెప్పిన ఐడియా.
నీతో మాట్లాడి ఎవరికి వెళ్తారే నాకు అర్థం కాదు. నీతో మాట్లాడే టైం వేస్ట్. ఇంకోసారి దాని సోపతికి ఇట్లా పట్టినావు అనుకో నీ పని అవుతుంది, దాని దగ్గరికి కూడా రాకు. నడు, నీకు సైకిల్ కొనిస్తా నడు.